అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లాలో సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో ఆరు గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టుల నియామకానికి ప్రకటన వెలువడింది. ఎంపికైన వారు బీఏ బోధించవలసి ఉంటుంది. ఇందులో ఎకనామిక్స్ మూడు, ఇంగ్లీష్ మూడు సబ్జెక్టులు కలిగి ఉన్నారు కలిగి ఉన్నాయండి వేకెన్సీ. ఆసక్తి గల అభ్యర్థులు ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో ఎంఏ ఎంఏ ఎకనామిక్స్ లేదా ఇంగ్లీష్తో పాటు నెట్ లేదా జేఆర్ఎఫ్ అర్హత కలిగి ఉండాలండి. ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలనుకున్న వారు సివితో పాటు వాళ్ళ సర్టిఫికేట్లు స్కాన్ చేసి మెయిల్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ మెయిల్ ఐడి కూడా ఇచ్చారు, మెయిల్ ఐడి ఒకసారి చూసుకోండి. దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అండి. పూర్తి వివరాలు కావాలంటే ఇక్కడ వెబ్సైట్ కూడా ఇచ్చారు, వెబ్సైట్లో చెక్ చేసుకోగలరు. ఇది వెళ్ళాల్సిన అవసరం లేదండి, మన ఆన్లైన్లో మన ఇంటి దగ్గర కూర్చొని మెయిల్ మెయిల్ చేసి సరిపోతుంది. ఇక్కడ ఎవరైనా చేయాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకో అప్లై చేసుకోగలరు. Thank you.